కావ్య రాజుకి దిండు గట్టా ఇచ్చి బయటకు వెళ్ళి పడుకోండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే అలా ఎందుకు వెళ్తాను, వెళ్ళను, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, అమ్మో నేను వెళ్ళను, నేను బయట అస్సలు పడుకోను అని చెప్పి రాజు అంటాడు. ఆ మాట వినగానే కావ్య అయితే ఎవరేమనుకున్నా పర్వాలేదు, మీరు ఇక్కడ పడుకోవడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే ఎందుకు వీల్లేదు చెప్పు అని చెప్పి అంటాడు. మరి అలా అయితే మీరు నాకు నిజం చెప్పండి, నా కడుపులో బిడ్డని ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పి కావ్య రాజుని బ్లాక్మెయిల్ చేస్తూ అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే సరే నేను బయటే పడుకుంటాను, గుడ్ నైట్, నేను దానికి సమాధానం చెప్పలేను, గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుండి రాజు వెళ్ళిపోతాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అతను బయట పడుకోవడానికి కూడా ఒప్పుకున్నారు కానీ నిజం చెప్పడానికి ఒప్పుకోలేదు కదా అని చెప్పి కావ్య అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు బయట పడుకోవడానికి వెళ్తే ఇంతలో వాళ్ళ బాబాయ్ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళ బాబాయ్ రావడం చూసి అది రాజు అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి బాబాయ్ పిన్ని నిన్ను కూడా బయటకు పంపించేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుభాష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీ కారణంగా అందరూ గొడవలు పడుతున్నారు, నీ కారణంగా అందరూ ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు ఇవన్నీ చెప్పు, నీ కారణంగానే ఇదంతా జరిగింది, నువ్వు ఇలా చేయబట్టే ఇలా జరిగింది అంటూ సుభాష్ అయితే రాజుని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఇక రాజు అయితే నిజం బయట పెట్టలేక ఉండలేక తనైతే చాలా బాధపడుతూ సతమతమవుతాడు.